గౌరవనీయుడు వచ్చినపేట శాసనసభ్యులు నిన్న అధికారిక పోగ్రాంలో బడిలు గుడులు అనే విషయం పైన వారు మాట్లాడడం జరిగింది వారు మాట్లాడే క్రమంలో ఎంపీ గారు మొదటగా గుడికి వెళ్దామంటే లేదు లేదు గుడి యొక్క అవసరం లేదు బడికి వెళ్దామని చెప్పి వారు ప్రాముఖ్యత కల్పించారు వాళ్ళ టూర్లో మొదటగా బడిలకి వెళ్ళారు గుడులు మన హిందూ సంప్రదాయం ప్రకారం ఎంతో పవిత్రమైన స్థలాలు ఆ గుడిలో కేవలం భిక్షగాలను తయారు చేసే ఒక కేంద్రంగా ఎమ్మెల్యే గారు మాట్లాడటం జరిగింది బరులు జ్ఞానాన్ని ఇచ్చే ఒక ప్రాంతంగా చెప్పారు అది మేము బరుల గురించి ఎక్కివి కానీ గుడులు మొదటగా మనకు పాఠశాలలో బరులు లేని సమయంలో పురాతన కాలం నుండి కూడా గుడులే కేంద్రంగా గురుకులాలు నడిపించి ఎంతోమంది మేధావులను తయారు చేసిన చరిత్ర భారతదేశ సనాతన ధర్మానికి గుడిలకు ఉంది గుడి కేంద్రంగా చదువుకొని గురుకులాల్లో చదువుకున్న మన జాతిపిత మహాత్మా గాంధీ కావచ్చు లాల్ బహదూర్ శాస్త్రి కావచ్చు బాలగంగాధర్ తిలక్ గారి బాలగంగాధర్ తిలక్ గారు వినాయక చవితి తొమ్మిది రోజులు వినాయకుడిని నవ నవరాత్రులు జరిపి హిందువులందరినీ కూడా సంఘటితం చేసి యువతను సంఘటితం చేసి స్వాతంత్ర ఉద్యమంలో అందరూ కూడా యువకులు అందరూ కూడా పాల్గొనే విధంగా ఒక స్వాతంత్ర ఉద్యమాన్ని దానికి కేంద్రం ఆనాటి వినాయక మండపాలు గుడులై ఇవన్నీ ఆలోచించకుండా కేవలం గుడులు భిక్షగాలను తయారు చేసే అని ఒక అనైతికంగా ఒక విలువలు లేకుండా తన నోరు ఉంది కదా అని ఎమ్మెల్యే గారు ఎలా పడితే అలా మాట్లాడడం విడ్డూరం మన భారతదేశం పురాతనం నుండి కూడా వేదాలు ఉపనిషత్తులు కూడా ఈ గురుకులాలు గుడి కేంద్రంగానే విద్యన ఇచ్చేవి కానీ ఈ చరిత్ర తెలియకుండా తను చర్చిలకు వెళ్ళే ఒక వ్యక్తి లెక్క తను గుడుల యొక్క ఇంపార్టెన్స్ని గుడిల యొక్క విశిష్టను దెబ్బతీసే విధంగా వర్ధనపేట ఎమ్మెల్యే నాగరాజు గారు మాట్లాడారు వారు వెంటనే హిందూ సమాజానికి వారు వెంటనే క్షమాపణ చెప్పాలి అదేవిధంగా ఎంత చదువుకున్న మేధావులైనా ఇస్రో సైంటిస్టులైనా ఈరోజు చంద్రమండలంలోకి రాకెట్ పంపిచ్చినా కూడా వారి యొక్క రాకెట్ని లాంచింగ్ బిఫోర్ తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర వెళ్తున్నారంటే ఆ చదువుకున్న మేధావులు తెలియదక్కువ అదేవిధంగా ప్రతి హాస్పిటల్లో ప్రతి దహకాల్లో కూడా మనకు అన్ని అన్ని హాస్పిటళ్లలో హాస్పిటల్ మెయిన్ డోర్ ముందే ఒక గుడి ఉంటుంది ఎందుకంటే ఒక నమ్మకం గుడి సమాజంలో ఉండడం వల్ల ప్రజలు ఒక క్రమబద్ధిన క్రమబద్ధితన జీవన శైలిని ఒక ఎలాంటి అసంఘటిత కార్యక్రమాలు చేయకుండా దేవుడు ఉన్నాడనే ఒక నమ్మకంతో భయంతో చెడు పనులు చేయకుండా వాళ్ళు జీవనం అనేది సాగిస్తారు ఆ గుడులే లేకపోతే విచ్చలవిడిగా మానభంగాలు దొంగతనాలు ఇవన్నీ కూడా జరుగుతాయి అంటే మనకు మొత్తాన్ని సమాజాన్ని కంట్రోల్ చేసే ఒక తరంగాలు ఉన్న ఒక కేంద్రం గుడులు ఈ గుడులపైన ఎమ్మెల్యే గారు మాట్లాడడం సిగ్గుచేటు వారు వెంటనే క్షమాపణ చెప్పకపోతే భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి వారిని వాళ్ళు ఎక్కడికి పర్యటన చేసినా కూడా మీ అందరం కూడా అడ్డుకుంటామని ఈ ఈ మీడియా మిత్రుల సాక్షిగా అందరికీ తెలియజేస్తాం